మీ బంగారు చైన్ రోజు కొత్తదానిలా కనిపించాలనుకుంటున్నారా? ఆడవాళ్ళందరికీ నేను చెప్పే ఈ చిట్కా డెడికేట్ చేస్తున్నానండి. ఒక కుంకుడుగాయను లేదా 2 కుంకుడుగాయలు తీసుకొని పగలగొట్టి హాట్ వాటర్లో వేయండి, ఒక మగ్గు నీళ్ళల్లో. అందులోనే ఈ చైన్లను కూడా వేసి ఒక 15 to 20 minutes వదిలేయండి ఫ్రెండ్స్. వదిలేశాక హాట్ వాటర్ మామూలు నార్మల్ అయ్యే లోపల ఒక టూత్ బ్రష్ తీసుకోండి. వేస్ట్గా ఉండే టూత్ బ్రష్ మన ఇంట్లో ఎవరిదో ఒకరిది ఉంటుంది కదండి. కింద కూర్చొని శుభ్రంగా చేయితో పట్టుకొని బ్రష్ తోటి బాగా తిక్కండి, అంటే రుద్దండి, రబ్ చేయండి. చైన్ హోల్స్లో బ్రెజిల్స్ అన్నీ పోయి చైన్ లోపల ఉన్న మట్టి అంతా క్లీన్ చేస్తుంది బ్రష్. ఇప్పుడు ఒక గ్లాసు చల్లనీళ్ళు తీసుకొని అందులో ఈ చైన్లను శుభ్రంగా కడిగి ఒక మంచి కాటన్ చున్నీతో తుడుచుకొని చైన్లను ఒకసారి చెక్ చేసుకోండి. కొత్తగా షాప్ నుంచి తెచ్చిన బంగారు చైన్లా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.